ముప్పై ఐదు నుంచి డెబ్బై అంటే వంద శాతం పెంచారంటే ఇక్కడ రెండు వందల శాతం పెంచారు కదా అన్నటువంటి చర్చ నడిచింది.
అవును.
అయితే చంద్రబాబు గారు తర్వాత ఇచ్చినటువంటి హామీ పదేళ్ల తర్వాత ఆయన అధికారంలోకి వచ్చారు. వచ్చే ముందు ఇచ్చినటువంటి హామీ వెయ్యి రూపాయలు పెంచుతారన్నారు. ఎందుకు? రాజశేఖర రెడ్డి మరణంతో రాజశేఖర రెడ్డి రెండు వందలు ఇస్తే ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా అంతే ఇచ్చారు.
హ్మ్.
ఈవెన్ రెండు వేల తొమ్మిదిలో పెంచుతానని హామీ ఏమి ఇవ్వాల, రాష్ట్ర బడ్జెట్లో అదేం వర్కౌట్ కాదని చెప్పి సైలెంట్ అయిపోయారు ఆయన.
అవును. హ్మ్.
రెండు వేల తొమ్మిది తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి మరణం, రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, రోసియా వీళ్ళెవరూ కూడా పెంచలా, ఆ రెండు వందలే ఇచ్చారు.
హ్మ్.
దాన్ని చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు పాదయాత్ర చేసిన టైంలో, ఈ రెండు వందల రూపాయల పెన్షన్ నేను అప్పుడు డెబ్బై ఐదు పెంచితే రెండు వందలు గొప్పగా చెప్పుకున్నారు, ఆ రోజు రేట్లకు అదే ఎక్కువ, అదే అది తక్కువే, నేనైతే వాళ్ళ రేట్ల ప్రకారం వెయ్యి రూపాయలు ఇస్తానని ప్రకటించారు.
హ్మ్.
అది బాగా ఎక్కింది ఆ టైంలో రెండు వేల పద్నాలుగులో విజయంలో. అది కూడా ఒక పార్ట్, వంద వంద ఇష్యూస్ ఉంటాయి అందులో, అది కూడా ఒక పార్ట్.
హ్మ్. అవును.
అది అమలు చేసి చూపించారు ఆయన. వెయ్యి రూపాయలు రాగానే వెయ్యి రూపాయలు ఇచ్చేశాడు ఓ ఫస్ట్ నెల నుంచి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అదేవిధంగా తర్వాత jagan పాదయాత్ర సందర్భంగా నేను అధికారంలోకి వస్తే రెండు వేలు ఇస్తాను, చంద్రబాబు ఇంతే ఆయన పేనాస్తాను అది ఇది అని మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
అప్పుడు చంద్రబాబు ఏం చేశారు, ముందే రెండు వేలు పెంచేశారు.
అవును. హ్మ్.
అప్పుడు కదా జగన్మోహన్ రెడ్డి మూడు వేలు అంది.
హ్మ్.
చంద్రబాబు గారు కూడా అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వస్తే మూడు వేలు ఇస్తానన్నారు.
హ్మ్. అవును.
కానీ అప్పటికి ఈయన వెళ్ళటం, ఈయన మూడు వేల రూపాయలు, ఆయన అయితే వెయ్యి ఒకేసారి పెంచేసేవాడు, ఈయన కూడా వెయ్యి పెంచుతానన్నాడు.
హ్మ్. ఎగ్జామ్ ఇచ్చేస్తారు. కానీ వాళ్ళ ఆ!
జనాలకి అట్లా చెప్పాడు. తర్వాత లైన్లోకి వచ్చాక రెండు
హ్మ్.